జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 830వ నామానికి మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు విశాలాక్షి. ముందుగా ఓంకారం, తర్వాత నమః పదాన్ని జోడిస్తే ఓం విశాలాక్ష్యై నమః. ఇది మంత్రరూపం. విశాలం, చాలా విశాలంగా ఉన్నటువంటి, అక్షి అంటే కళ్ళు కలిగినటువంటిది. అమ్మవారి కళ్ళు ఎంత పెద్దనైతే మనకంత లాభం అనమాట, అంతే కదా. అంటే పెద్ద అంటే ఇలా ఉంటాయని కాదు, అది కూడా. అలాగే అంటే పెద్ద మనసు చేసుకున్నారంటారు. అంటే ఏంటంటే పెద్ద చూపు చూడండి అంటారు. అంటే ఏంటి, మనల్ని కాపాడమని, బాగా చల్లగా చూడమని. మనకి ఇంతకంటే ముందు నామం కూడా ఇంద్రాక్షిలో కూడా అక్షి అని వచ్చింది. రకరకాల అర్థాలు ఉన్నాయని చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు కూడా అక్షి అంటే ఏంటి, ఆ నుండి క్ష వరకు, అంటే అకారాంతం మొదలు క్షకారాంతం వరకు కూడా, అంటే మొత్తం వర్ణమాలంతా కూడా అని, A to Z అంటాం కదా, అలాగనమాట. అక్షి అంటే అకారం నుంచి క్షకారం వరకు అని అర్థం అనమాట. అలాంటి అమ్మవారిని మనం ప్రార్థిస్తున్నాం. అంటే సమస్త వేద వాంగ్మయమును కూడా తన యొక్క కనుసన్నలలో ఉంచుకున్నటువంటి తల్లి, తన అధీనంలో ఉంచుకున్నటువంటి తల్లి అని అర్థం. అటువంటి విశాలాక్షి. ఇక మనకి విశాలాక్షి అనగానే కాశీ విశాలాక్షి అమ్మవారు ఎలాగో జ్ఞాపకానికి వస్తారు కదా అమ్మవారు. అలా అటువంటి అమ్మవారిని మనం ప్రార్థిద్దాం, చల్లటి చూపులతో మనల్ని చూడమని. ఇక నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం విశాలాక్ష్మ్యై నమః. లక్ష్మ్యై కాదండి, లక్ష్మ్యై కూడా ఇంకొక నామం ఉంది, కానీ ఇక్కడ మాత్రం అక్షి కాబట్టి ఓం విశాలాక్ష్యై నమః. ఇందాక చెప్పింది విశాలాక్ష్మ్యై నమః అని, మకారం లేదు ఇక్కడ. ఓం విశాలాక్షై నమః. ఓం విశాలాక్ష్యై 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 నమః. ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ. మన ఒక భక్తుల ఇంట్లో బ్రహ్మకమలం పూసింది. చాలా ఆనందంగా వారు వీడియో పంపించారు. దుర్గా గారు, దుర్గా గారు జై శ్రీకృష్ణ. విశాలాక్ష్మి అమ్మవారి నామంతో పాటుగా మీ ఇంట్లో మీ పెరుమాళ్ళ దగ్గర, మీ భగవానుడి దగ్గర మీరు సమర్పించి ఆనందంతో పంచుకున్నటువంటి ఆ బ్రహ్మకమలం వీడియో కూడా అందరి భక్తులకి మనం షేర్ చేద్దాం. జై శ్రీకృష్ణ.
One of my Brahmakamalam buds is blooming just now.